నాటి తరాలను గురించి ఏం చెప్పాలి ప్రేమైన వారలారా? ఎలాంటి ఆలోచనలోకి వెళుతున్నారో తెలుసా? ఎలాంటి ఆలోచనలోనికి వెళుతున్నారు ఏమంటే, డిక్ కల్చర్ అని ఒకటి వచ్చిందట. Dual income no kids. Dual income, భార్యాభర్తలు ఇద్దరు జాబ్ చేయాలి. డ్యూయల్ ఇన్కమ్ నో కిడ్స్, పిల్లలు మనకు వద్దు. ఎందుకు? పిల్లలు మన ఆనందాలకు అడ్డుగా ఉన్నారు. నువ్వు సంపాదించాలి, నేను సంపాదించాలి. మన సంపాదనతో ఏం చేయాలి? మన సంపాదనతో మనం ఆనందంగా ఉండాలి. అంటే ఇంకొక తరపు ఆలోచనే లేకుండా చేశాడు. అంటే పిల్లలే వద్దు అనుకునే తరం వచ్చేసింది చూసారా? పిల్లలు కావాలి, పిల్లలు కావాలి అన్న ఆ ఆలోచనలో నుంచి అసలు పిల్లలే వద్దు, నేను కష్టపడింది వాడు అనుభవించటం ఏంటి, వాడు అనుభవించటం ఏంటి, నేను కష్టపడింది వాడు అనుభవించటం ఏంటి, అసలు మనకు పిల్లలు ఎందుకు, మనకు పిల్లలు ఎందుకు అసలు? ఈరోజు పిల్లలు వద్దనుకున్నారు, రేపు వివాహాలు వద్దనుకుంటున్నారు. ఏమండి, ఆ కల్చర్ కూడా ఈరోజు సమాజంలోనికి వచ్చేసింది కదా. ఆ కల్చర్ కూడా సహజీవనాలు అని మారు మోగిపోతుంది ఈరోజు సమాజంలో ప్రేమన వారలారా. రిలేషన్షిప్, ఇదిగో మనము మనకిష్టమైనంత వరకు కలిసి ఉందాం, నీకిష్టం లేకపోయినా నాకిష్టం లేకపోయినా ఈ బంధానికి తెర తీసేద్దాం. ఈ బంధానికి ఒకప్పుడు నా యవన కాలంలో అగ్రిమెంట్ మ్యారేజెస్ అని విన్నాను. ఇప్పుడేంటి? సహజీవనాలు. సహజీవనాలు. వివాహ వ్యవస్థకి ఎక్కడ విలువ ఉంది? ఏమంటే ఫోటోగ్రాఫర్స్ మనకున్నారు, సుధాకర్ అన్న గారు ఉన్నారు, వారితో మాట్లాడుతుంటాను. వివాహ బంధాలకు ఫోటోషూట్ కోసం వాళ్ళు వెళుతుంటారు కదా, ఏం జరుగుతుంది వివాహ వ్యవస్థలో, మీరు వెళ్తుంటారు కదా, కాస్త చెప్పండి అంటే ఏం చెప్తున్నారు తెలుసా? వివాహమై ఫోటోలు తీసిన తర్వాత ఆ ఫోటోలు వాళ్ళు తీసుకునేంత వరకు మాకు టెన్షను. అరే మీకెందుకు టెన్షను అంటే వాళ్ళు కలిసి ఉంటారో విడిపోతారు. వీళ్ళట దేవా ఈ ఆల్బమ్ తీసుకునేంతవరకు వాళ్ళు కలిసి ఉండాలని కోరుకుంటారు. ఫోటోగ్రాఫర్లు ఇంతగా కోరుకుంటారన్న సంగతి నాకైతే తెలియదండి. వాళ్ళు కలిసి ఉండాలి, వాళ్ళు కలిసి ఉండాలి, వాళ్ళు కలిసి ఉండాలి. ఎందుకు?
అంటే ఏదైనా చిన్న ఇష్యూ జరిగిందనుకోండి, ఆల్బమ్ అనగానే వాళ్ళు ఇస్తారు తీసుకో వాళ్ళ దగ్గర, వాళ్ళు ఇస్తారు తీసుకో వీళ్ళ దగ్గర. అసలు ఆ ఫోటోలు ఎవరికి ఇవ్వాలో కూడా అర్థం కాదు. ఏం జరుగుతుందని ఆలోచించగలిగితే ఏం జరుగుతుందని ఒక్కటేం చెప్పగలవు? పెళ్ళిళ్ళో గొడవలు, విడిపోవడాలే విడిపోవడాలే. మళ్ళీ పెళ్ళి ఎంత ఆర్భాటంగా జరుగుతుంది తెలుసా? మామూలు కెమెరాలు సరిపోదు, సినిమా షూటింగ్లా జరగాలి. Pre wedding shoot. ఈ షూట్లోనే వాళ్ళకి సగం అర్థమైపోద్దట ఈ పెళ్ళి జరుగుతుందా జరగదా. ఈ షూట్లోనే అవుతుంది, ఏదో తేడాగా ఉంది ఏంటి, సగం అర్థమైపోద్ది. ఎందుకు? చాలా ప్రేమలు పెళ్లి దాకా రావు కదా. విచిత్రం చెప్పమంటారా? వివాహం అయిన తర్వాత వివాహం అయిన తర్వాత ప్రేమించిన వాడితో లేచిపోయే ధైర్యం ఉంటుంది, కానీ వివాహానికి ముందు ఇది అని తల్లిదండ్రులతో చెప్పుకునే ధైర్యం మాత్రం ఉండదు. ఎప్పటికీ వాళ్ళ పరువు తీయడానికే పుట్టామండి మనం, వాళ్ళ పరువు తీయడానికే పుట్టాం మనం. వివాహమైన తర్వాత వెళ్ళిపోతున్నావు కదా, అంత ధైర్యం నీకు వచ్చేసింది. మరి వివాహానికి ముందు నీ తల్లిదండ్రులతో చెప్పుకోవచ్చు కదా. ఈ ఫోటోగ్రాఫర్లకు అర్థమైపోద్ది. ఈ ఫోటోగ్రాఫర్లకు చిన్నగా అర్థమైతే ఎవరికి చెప్పలేరు, దాచుకోకుండా ఉండలేరు. వీళ్లకు బీపీలు పెరగటం మరి అంతే కదా. పాపం వీళ్ళది ఏంటంటే ఏదో పదివేలు అడ్వాన్స్ తీసుకొని ఉంటారు కదా, ఎందుకైనా మంచిది యాభై వేలు ఇవ్వండి, ముందే ఇవ్వండి, ఎందుకైనా మంచిది, ఎందుకైనా మంచిది, ఎందుకైనా మంచిది, ఎందుకైనా మంచిది. వివాహమై నెల రోజులు విడిపోయారు, నెల రోజులు విడిపోయారు ప్రియమైన వారలారా. అంటే వివాహం మీద సరి అయిన అవగాహన లేదు. ఈ తరాన్ని చూడండి, తల్లిదండ్రులుగా పిల్లలకు పెళ్ళిళ్ళు చేస్తే పట్టుమని ఓ పదేళ్ళు ఓ ఐదేళ్ళు కాపురాలు ముందుకు తీసుకుని వెళతాయన్న భయం ఉందండి. అసలు చదివించాలా వద్దా అన్న భయం ఈరోజు తల్లిదండ్రుల్లో ఉంది. ఉద్యోగాలు వచ్చిన తర్వాత ఆడపిల్లల మనస్తత్వాలు ఇవైపోతే నువ్వు సంపాదిస్తున్నావు, నేను సంపాదిస్తున్నావు, బస్తీ మేసవాలంటున్నారు ఈరోజు చాలామంది. అసలు చదివించాలా వద్దా, చదివించాలా వద్దా?
మాట అంటే నా భర్తే కదా అని సద్దుమణిగే రోజులు పాతకాలంలోనే వెళ్ళిపోయాయి, పాతకాలంలో వెళ్ళిపోయాయి. నన్నెందుకంటావు? సెల్ఫ్ రెస్పెక్ట్ అన్న పదాన్ని మాటి మాటికి మాట్లాడుకుంటూ నాకు రెస్పెక్ట్, నాకు రెస్పెక్ట్, నాకు రెస్పెక్ట్, చివరికి నా భర్త కూడా నన్నే గౌరవించాలన్న స్థితిలోనికి వెళ్ళిపోయి ఎందుకు మాటి మాటికి నువ్వు ఒక్కదానివే అని ఆలోచించే స్థితిలోనికి వెళ్ళిపోతున్నారు.